హాయ్, నేను మహారాజు, రాజాధిరాజును, భగవంతునికి ప్రతిరూపాన్ని. నాకు అడ్డే ఉంది, నన్ను ఆపగలిగేవాడెవడు? నేను చేసిందే శాసనం, నేను చెప్పిందే న్యాయం, నేను అన్నిటికీ కూడా అతీతం అని ఆనాటి ప్రాచీన కాలం నుంచి నేటి ఆధునిక సమాజంలో నేను ముఖ్యమంత్రి, నేను మంత్రి, నేను ఉన్నత అధికారిని, నన్ను ఆపేవాడెవడు, నన్ను అడ్డేవాడెవడు అనేటువంటి విధానాలకి, అనేటువంటి నిరంకుశ తత్వాలకి మొట్టమొదటిసారిగా దాదాపు 800 సంవత్సరాల క్రితం ఏర్పడింది మ్యాగ్నా చార్ట్. దాన్నే మ్యాగ్నా చాప్టర్ అని కూడా అంటారు. 1215 జూన్ నెలలో కింగ్ జాన్ ఆధ్వర్యంలో ఒక చట్టం ఏర్పాటు చేయబడింది. రాజైనా తరాజైనా ఎవరైనా కానీ న్యాయానికి బద్ధులే. నేరారోపణ పొందినప్పుడు ఖచ్చితంగా న్యాయస్థానం ముందర తల వంచాల్సిందే. నేరస్తుడుగా నిరూపించబడితే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అనేది ఒక ప్రజాస్వామిక విలువలకి పట్టం కడుతూ దాదాపుగా 800 సంవత్సరాల క్రితం ఏర్పడిందే ఈ మ్యాగ్నా చార్ట్. ఒక మాటలో చెప్పాలంటే ఈ మ్యాగ్నా చార్ట్ చట్టం అనేది లేదా ఈ ఒప్పందం అనేది ఏర్పాటు కాకుండా ఉండుంటే బహుశా భారతదేశమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామిక విలువలు ఏ విధంగా ఉండేవో అనేది ఎవరికీ అర్థం కాదు. కానీ ఈ మ్యాగ్నా చార్ట్ ఏర్పడిన తర్వాత దాని పరంపరలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈ మ్యాగ్నా చార్ట్ ప్రేరణతో రాజైనా తెరాజైనా చట్టానికి బద్ధుడే అనేటువంటి విధానాలకి, అనేటువంటి ప్రజాస్వామిక విధానాలకి తెరలు లేపుతమే కాకుండా నిరంకుశ విధానాలకి తెరదించేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. ఇది నిజంగా అంతర్జాతీయ ప్రజాస్వామ్య విధానాలకి ఒక గొప్ప మెట్టుగా మనం భావించవచ్చు. ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నవాడైనా సరే, తాత్కాలికంగా నన్ను అడ్డేదెవరు, నన్ను ఆపేదెవరు అనేటువంటి ఒక నిరంకుశ ధోరణిలో వ్యవహరించినప్పటికీ కూడా చట్టం ఒకసారి కనుక కళ్ళు తెరిచినట్లయితే ఖచ్చితంగా దానికి బద్ధుడై నేరారోపణ జరిగినప్పుడు శిక్ష అనుభవించక తప్పదు. అది కేవలం ఒక దేశానికో ఒక రాష్ట్రానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ చట్టం యొక్క ప్రేరణతో ప్రతి దేశం కొన్ని విధానాల్ని రూపొందించుకొని అధికారులు కూడా ఏ స్థాయికి సంబంధించినటువంటి అధికారులైనా కూడా, ఏ స్థాయికి సంబంధించినటువంటి మంత్రులైనా కూడా ఖచ్చితంగా చట్టానికి బద్ధులే అనే విధానాల్ని రూపొందించుకోవటం జరిగింది. నిజంగా దాదాపు 800 సంవత్సరాల క్రితం మాట చూస్తే నిరంకుశంగా వ్యవహారాలన్నీ జరిగేవి. న్యాయం, ధర్మం ఏదైనా సరే అన్నీ మేమే అనే పద్ధతిలో ఉండేవి. రాజు అన్నిటికంటే అతీతంగా ఉండేవాడు. కాలక్రమేణా ఆ యొక్క విధానాలకి తెరపడటమే కాకుండా ఈ మ్యాగ్నా చార్టర్ చట్టం లేదా ఆ ఒప్పందం ఏర్పడటం చేత అంతర్జాతీయంగా ప్రతి దేశం కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని చట్టానికి లోబడి పనిచేసే విధానాలకి తెరలేపటం నిజంగా ఒక గొప్ప సంస్కరణగానే మనం చెప్పొచ్చు. గొప్ప ప్రజాస్వామిక విలువలకి పట్టం కట్టిందనే చెప్పొచ్చు. దాని యొక్క ప్రభావంతో, ఆ ప్రేరణతో ఇవాళ ఆధునిక సమాజంలో ప్రపంచవ్యాప్తంగా నన్ను ఎదిరించేవాడెవడు, నన్ను ఆపేవాడెవడు అనేటువంటి ఏ స్థాయికి సంబంధించినటువంటి అధికారాలు చలాయించేవాడైనా నేరారోపణ జరిగినప్పుడు చట్టానికి బద్ధుడు కావటం మనం చూస్తూనే ఉన్నాం. దీని యొక్క పదును ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితమైనటువంటి విధానాలతో ఎప్పుడైతే పదునుతో పాటు శిక్షలు కూడా త్వరితంగా గనక అమలు జరిగినట్లయితే ప్రజాస్వామ్యం 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుందంటే ఏమాత్రం సందేహం లేదు. అందుకే మ్యాగ్నా చార్ట్ చట్టం ఎప్పటికీ కూడా ఒక చారిత్రాత్మకం, ఒక స్ఫూర్తిదాయకం అని చెప్పక తప్పదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, మీ కామెంట్స్ను మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.